నమస్కారం అందరికీ స్వాగతం ఈషా ప్రశాంత్ ఛానల్కి. ఈ వీడియోలో భైరవం మూవీ గురించి రివ్యూ లాగా. భైరవం మూవీ మంచి స్టోరీతో నచ్చిన మూవీ, మంచి ఫ్రెష్ స్టోరీతో నచ్చిన మూవీ అనమాట. మూడు క్యారెక్టర్స్ని మంచి అంటే మూడు క్యారెక్టర్స్ యూజ్ చేసుకొని ఉన్న కథ చాలా బాగుంది. ఇందులో అసలు చాలా విషయాలు ఉన్నాయి, చాలా మంచి మంచి పాయింట్స్ ఉన్నాయి మనం డిస్కస్ చేసుకోవడానికి. ముఖ్యంగా అఫ్కోర్స్ ఒక క్యారెక్టర్ ఏమో నిజాయితీగా ఉండే క్యారెక్టర్, పెద్దతనంగా ఉండే క్యారెక్టరు. ఇంకోటేమో రాజులాగా బ్రతికినవాడు ఒకేసారి పేదరికం అవ్వడం, అతను ఆ విధంగా బ్రతకలేకపోవడం, దానికోసం కొన్ని చేయకూడని పనులు చేయడం, గుడికి సంబంధించిన విషయాలలో చేయకూడని పనులు చేయడం లాంటివి, ప్లస్ వాళ్ళ నానమ్మని కూడా చంపడం అలాంటివి చేయడం, ప్లస్ వాళ్ళ దగ్గర పనిచేసే స్నేహితుడు, ప్లస్ వాళ్ళ దగ్గర విశ్వాసంగా ఉంటూ పనిచేసే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అతనికి ఒక భైరవుడు దేవుడు రావడం అనేది ఒక కాన్సెప్ట్ ఉండి అతను ఆవాహన ఇచ్చినప్పుడు సో దేవుడు ఏదైతే చేయాల్సి ఉంటుందో, అంటే పాపం చేసే వాళ్ళని ఏ విధంగా అయితే దండించాల్సి ఉంటుందో, అందులో మళ్ళీ భైరవుడు కదా దండించాల్సిన వచ్చినప్పుడు ఆ విధంగా చేసేటివి ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్గా రెండు క్యారెక్టర్ల గురించి చెప్పడానికి చేశాను నేను. ఒకటి మనోజ్ క్యారెక్టర్ అంటే గజపతి క్యారెక్టరు, ఇంకొకటేమో సీను క్యారెక్టరు. సో గజపతి క్యారెక్టర్ ఏంటంటే రాజులాగా బ్రతికిండు కాబట్టి అతను సంపాదించడానికి ఏదైనా ఒక పని చేసుకోవాలి అనేది కాకుండా, ఒక పనితో మనం ఎదగాలనేది కాకుండా అతను జూదంలో డబ్బులు పెట్టడం కానీ, ఈజీగా మనీ రావడం గురించి, అంటే ఈజీగా మనీ వచ్చే ప్రయత్నం చేయడం కానీ, ఎందుకంటే రాజులాగా బ్రతికి అటువంటి మెంటాలిటీ ఉంటుంది కాబట్టి ఇక కష్టపడి పనిచేసే ఇది లేకుండా ఒకరిని పాలించాలి అన్న ఇది ఉంటుంది అన్నమాట. నా కింద కొంతమంది పని చేయాలి, పాలించాలి అనేది ఏదైతే ఉన్నదో అదే మెంటాలిటీతో ఉండడం వల్ల అతను ఇక ఆ విధంగానే ఉన్నాడు. ఒక జూదంలలో డబ్బులు పెట్టడం, అవి పోగొట్టుకోవడం, ఆ తర్వాత మళ్ళీ డబ్బుల కోసం వేరే ప్రయత్నాలు చేయడం, ఆ విధంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఆ క్యారెక్టరైజేషన్ ఒక హుందాతనంతో ఒక టీవీగా అట్లా రాజులాగా ఉన్నట్టుగా చూపించారు. కానీ అదే క్యారెక్టర్ని మీరు నెగిటివ్ సైడ్ చూసినట్టయితే అంత జూదం ఆడి అంత డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటాడు, వేస్ట్ చేస్తూ ఉంటాడు, తాగుతూ ఉంటాడు, తింటూ ఉంటాడు, అట్లా కూడా చూపెట్టచ్చు అనమాట. అట్లా అది చెప్పిల్లు, కాకపోతే ఆ టైప్లో చూపెట్టలేదు, సీన్స్ ఆ టైప్లో చూపెట్టలేదు. ఓన్లీ ఫ్రెండ్షిప్ వరకు అతను ఉందతనము ఏమైనా అటాక్ జరిగినప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్కు సపోర్ట్గా ఉండి ఫైటింగ్ చేయడం అలాంటివి చూపెట్టలేదు అనమాట. అట్లా ప్లస్ సీను క్యారెక్టర్ ఏదైతే ఉందో అతను పని చేసుకునేటోడు, పని చేసి సంపాదించి బ్రతికేటోడు, విశ్వాసంగా ఉండేటోడు. ఇతను పంపించినా కూడా ఏదో హోటల్లో బట్టి సర్వ్ చేసుకుంటూ బ్రతికేటువంటి మెంటాలిటీ అనమాట. సో అది చాలా మంచిది. అంటే సీను క్యారెక్టర్ నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. మనం ఎప్పుడైనా కూడా గజపతి లాగా ఉండకూడదు, ఒక డామినేటింగ్ మెంటాలిటీ ఉండకూడదు, ఆ రకరకాల అటాచ్మెంట్స్ ఏదైతే ఉందో వాటితో పాపాలు చేయకూడదు. ఇవన్నీ గజపతి నుండి నేర్చుకోవాలి, ఏవైతే చేయకూడదు. సీను క్యారెక్టర్ నుంచి నేర్చుకోవాల్సింది ఇంకొక క్యారెక్టర్ మన నిజాయితీగా పెద్దతనంగా ఉంటే అది ఓకే, అది బాగానే ఉంది. సీను క్యారెక్టర్ నుంచి ఏదైతే ఉందో మనం కష్టపడి సంపాదించుకోవాలి, కష్టపడి ఏదైనా కూడా మన తెలివితోనే లేకపోతే కష్టంతో సంపాదించుకోవాలి. కానీ ఇంకొకరితో లాక్కోవడం కానీ, లేకపోతే జూదం లాంటివి వాటి వ్యసనాలకు అలవాటు పడడం కానీ, ఇంకో దగ్గర లాక్కోవడం కానీ, పాప పనులు చేసి సంపాదించడం కానీ లాంటివి చేయొద్దు అనమాట. అది గజపతి అలా చేశాడు, అలా ఉండకూడదని చెప్తుంది. సీను క్యారెక్టర్ ఏమో అతను ఏమున్నది ఎలా కొడితే ఒక సర్వింగ్ చేసుకుంటూ బ్రతుకుతుండు, మంచిగా ఒక హోటల్లో సర్వ్ చేస్తుండు, వాడు తిండి పెడతాడు, ఎంతో కొంత డబ్బులు ఇస్తాడు. సో చిన్న పని అయినా పెద్ద పని అయినా కూడా అట్లా మన కష్టంతో బ్రతికి మన ఎటువంటి పాపం చేయకుండా వేరే వాళ్ళకు పట్ల పాపం చేయకుండా బ్రతకాలనేది సీను క్యారెక్టర్ నుంచి నేర్చుకోవాల్సింది అనమాట. అట్లా. సో ఈ క్యారెక్టరైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది, మూడు క్యారెక్టర్లను చెప్పడం అనేది బాగుంది. ప్లస్ మూవీ కూడా ఓవరాల్గా చాలా చక్కగా అంటే చక్కగా తీసుకెళ్ళడం జరిగింది. మూవీ కూడా ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్ళడం జరిగింది. సీను క్యారెక్టర్ హైలైట్ అని చెప్పాలి. అంటే అతను రెండు షేడ్స్ ఉంటాయి, అట్లా అమాయకంగా ఉంటా ఉంటాడు. అదే ఎప్పుడైతే భైరవుడు ఆవహిస్తాడో, భైరవుడు దేవుడు వస్తాడో అప్పుడు కంప్లీట్గా వేరే అయిపోతాడు అనమాట. అంతే కదా, దేవుడు వచ్చినప్పుడు అతను ఇది మర్చిపోయి కంప్లీట్ వేరే వ్యక్తులు అయిపోతాడు. భైరవుడే ఏ విధంగా ఉంటే భైరవుడే ఏం చేయాలో చేసేస్తాడు అనమాట. ఆ విధంగా ఉంటా ఉంటుంది. సో ఆ రెండు షేడ్స్ సీన్ క్యారెక్టర్ చాలా హైలైట్ ఆఫ్ the movie, అంటే చాలా ఇంట్రెస్టింగ్ అని చెప్పొచ్చు అట్లా. సో చాలా బాగుంది భైరవుడు మూవీ, చూడొచ్చు. మంచి ఫ్రెష్ స్టోరీ, మంచిగా ఉంది. సో అందుకనే నేను దాని గురించి చెప్తున్నాను, రివ్యూ చేస్తున్నాను. ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకకూడదు అనేది ఉన్నదన్నమాట. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈవెన్ గజపతి క్యారెక్టర్ కూడా మంచి షేడ్ ఉంది. గజపతి క్యారెక్టర్లో హైలైట్ షేడ్ ఉంది. యాక్చువల్గా మనం సీన్ క్యారెక్టర్ డైరెక్ట్ విజిబుల్గా కనబడుతుంది కాబట్టి, అంటే దేవుడు వచ్చినప్పుడు ఒక రకంగా ఉండడం, ప్లస్ వాళ్ళకు విశ్వాసంగా ఒక పనులాగా, అటు విశ్వాసంగా అటు స్నేహితునిలాగా కూడా తమ్మునిలాగా కూడా ఉండడం అనేది ఈజీగా తెలిసిపోతుంది. కానీ గజపతి క్యారెక్టర్లో ఉన్న షేడింగ్ చూడండి, గజపతి క్యారెక్టర్లో ఉన్న షేడింగ్ అయితే హైలైట్. ఇంకా అంటే క్యారెక్టరైజేషన్ పరంగా నేను మాట్లాడేది. ఫస్ట్ ఈ క్యారెక్టర్ నుంచి మనం నేర్చుకోవాలి, ఇలా ఉండాలని నేర్చుకోవాలి. సీన్ క్యారెక్టర్ నుంచి గజపతి క్యారెక్టర్ లాగా ఉండకూడదు అనేది అది మనం నేర్చుకోవాల్సింది. అంటే క్యారెక్టరైజేషన్ పరంగా ఆ వ్యత్యాసం పరంగా గజపతి క్యారెక్టర్ అయితే ఉందో Manchu Manoj గారు ప్లే చేసింది, చాలా అద్భుతంగా ప్లే చేసింది. అది ఏంటంటే ఫ్రెండ్షిప్ ఉన్నది ఇక్కడ గుండె లోపల, స్నేహం అంటే ఒక ఇది ఉన్నది, స్నేహం కోసం ప్రాణం ఇచ్చేంత కూడా ఉన్నది. కాకపోతే ఒక పక్క ఇంకొక పక్క ఏముందంటే ఒక రాజులాగా బతికాను నేను, ఒక వెళ్తే రోడ్డు పంటి వెళ్తూ ఉంటే ఆ జీబులో కానీ ఆ వెహికల్లో వెళ్తూ ఉంటే అందరు దండాలు పెడతా ఉంటారు, దానికి అలవాటు పడిపోయింది మనసు అనేది. సో అది కంటిన్యూ చేయాలి. ఒక ఇప్పుడు నేను నానమ్మని చంపింది, లేకపోతే నేను ఆ గుడి నుంచి ఏదైతే నగలు అవి తీసుకొచ్చానో అది ఊర్లో తెలిస్తే కానీ నా పరువు పోతా, నేను తట్టుకోలేను అనేది ఏదైతే ఉన్నది. ఎందుకంటే గౌరవం అతను ఎప్పుడు కావాలని కోరుకుంటాను అన్నమాట, ఇది తట్టుకోలేను, ఇది ఒకటి ఉన్నది, ఇది ఒక డామినేషన్ మెంటాలిటీ ఉన్నది. ప్లస్ వైఫ్ ఏదైతే ఉందో, అంటే ఒక రాజకుటుంబం సంబంధంతో ఆమె వచ్చి ఇప్పుడు పేదరికంలో జీవిస్తున్నది, ఆమె తట్టుకోలేకపోతుంది, మంచిగా పూర్వ వైభవం రావాలి, మంచి బ్రతకాలని ఆమె అనుకోవడం, ఆమె సూసైడ్ అటెంప్ట్ చేయడం, ఇతను ఆమెకు మాట ఇవ్వడం, అరే మా వైఫ్ కోరిక ప్రకారం మళ్ళీ పూర్వ వైభవం రావాలి, రాజులాగా బ్రతకాలి, ఆ కుటుంబం బాగా మర్యాద పొందాలి అని చెప్పేసి ఇది ఒకటి ఉంది అనమాట. అంటే ఇన్ని షేడ్స్ మధ్యలో ఉంటుంది అనమాట ఆ క్యారెక్టర్. అంటే ఫ్రెండ్షిప్ అంటే ఫుల్ ఇది ఉంటుంది, ఫుల్ లైకింగ్ ఉంటుంది, ఫ్రెండ్షిప్ అంటే ప్రాణం ఇచ్చేంత అన్నది. ఇటు ఇతను కూడా పర్సనల్గా డామినేషన్ మెంటాలిటీ ప్లస్ నాకు గౌరవం కావాలి, కంటిన్యూ కావాలి, ఒక రాజులాగా జీవించాలి, అందరూ మర్యాద ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది అదొకటి ఉన్నది. ఎక్కడ నేను చేసిన పాపాలు తెలియకూడదు, పరువు పోకూడదు అనేది అదొకటి ఉన్నది. ప్లస్ వైఫ్ పరంగా కూడా చాలా డబ్బు ఉండాలి, చాలా బాగా చూసుకోవాలి ఆమెను అని చెప్పేసి ఇవన్నీ షేడ్స్ మధ్యలో నలిగిపోతూ ఉన్న క్యారెక్టర్ అనమాట అట్లా. సో చాలా అది కూడా అవన్నీ పెట్టుకుంటూ ఆ క్యారెక్టరైజ్ చేయాల్సిన ఇది ఉంటుంది అన్నమాట అట్లా. సో అది కూడా ఉంటుంది. ఇంకో క్యారెక్టర్ అది ప్లెయిన్ ఉండేది, ప్లెయిన్గా పెద్దదనం ఉంటుంది, నిజాయితీ పరంగా ఉండేది ఆ వరద క్యారెక్టర్. సో మూడు క్యారెక్టర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా చేయడం జరిగింది. సో మెయిన్ అయితే నాకు ఆ పాయింట్ బాగా నచ్చింది. అంటే లాస్ట్లో కూడా అంటే లాస్ట్ అంటే ఇక్కడ చెప్పొచ్చులే తెలుగు థియేటర్లో నడుస్తుంది కాబట్టి, అంటే లాస్ట్లో మంచి మన రియలైజేషన్ ఏదైతే ఉందో గజపతి గారి రియలైజేషన్ కూడా మళ్ళీ అక్కడ అన్ని గుర్తు అతను చేసిన అన్ని గుర్తొస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఇతనికి భైరవుడు ఆవహించి అతనికి అది ఆ విధంగా చేయడం అది ఏదైతే ఉందో క్లైమాక్స్లో, సో దాంతోనే అతనికి అవన్నీ కూడా రియలైజేషన్ వచ్చేటట్టు అది దేవుడే చేసిండు అని లాస్ట్ డైలాగ్స్ కూడా అది ఒక కన్క్లూజన్గా బాగా పెట్టడం జరిగింది. మేబీ పార్ట్ 2 ఉంటుందో లేదో తెలీదు, బట్ అంటే మేబీ మంచి స్టోరీ ఉంటే దాన్ని పార్ట్ 2 కంటిన్యూ చేయొచ్చు. నిజానికి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలతోనే కంటిన్యూ చేయొచ్చు. అంటే వీరికి పుట్టిన పిల్లలతో, గజపతి వరదకు పుట్టిన పిల్లలు వరద పెద్దవారైలు అని చెప్పి వాళ్ళ కథలా కంటిన్యూ చేయొచ్చు. ఆ సీను క్యారెక్టర్లో కంటిన్యూ చేసుకుంటా చేస్తే చేయొచ్చు. బాగుంది, అదే చెప్పాలనుకున్నా అంతే. Yeah, thank you.